బస్సుల్లో రికార్డింగ్ డాన్సులు చేసుకోండి, బ్రేక్ డాన్సులు సైతం చేసుకోండి, మనిషికో బస్సు పెట్టుకున్నా మాకు నో అబ్జెక్షన్, మహిళలకు ఫ్రీ బస్సు జర్నీపై ktr వివాదాస్పద కామెంట్స్ అంటూ ktr వ్యాఖ్యలను సుమోటోగా తీసుకున్న మహిళా కమిషన్ అంటూ ఇక బస్సులలో అలమెలగడ్డ పొట్టు తీస్తున్నారు, లేకపోతే పళ్ళు తోముకుంటున్నారు, లేకపోతే వాళ్ళ పనులు చేసుకుంటున్నారు అని చెప్పి రకరకాల విషయాలతోని వీడియోలు తీసుకొచ్చి బయట పెట్టారు కదా. ఫైనల్ గా వీడియోలతో పాటు ఇప్పుడు ఏం చెప్తా ఉన్నాడంటే, ఏమైనా చేసుకోర్రి, మనిషికో బస్సు పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు, అయితే బ్రేక్ డాన్స్ చేసుకున్నా మాకు అభ్యంతరం లేదని చెప్పి ఆ మహిళల్ని కించపరిచే విధంగా ktr మాట్లాడినటువంటి నిన్నటి వీడియో మనం అందరం చూసాం. ఇక ఆయనకి ఏమనిపించిందో, ఇక ఎట్లయినా సరే ఫ్రీ బస్సు జర్నీతోని కొంత పేరు వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వానికి, మహిళలంతా సంతోషంగా ఫ్రీగా పోయేస్తా ఉన్నారు, బస్సులు సైతం పెంచిండ్రు, సర్వీసులు పెంచినాక ఇక బాధలు పోయినాయి కాబట్టి కొంత తగ్గింది కాబట్టి ఇక మహిళలలో ఎక్కడ ఎక్కడ కాంగ్రెస్ కు మంచి పేరు వస్తుందనే ఒక భావనతోని ఇలా రుణమాఫీ ఇలా జరగబోతా ఉంది పంద్రా ఆగస్టు నాడు, ఇక మళ్ళీ దాన్ని కూడా కొంత డైవర్ట్ చేయడానికి ఈ మాట అనేసిండు ktr. మరి ఎందుకంత మాటలు అనాల్సి వచ్చింది, ఎందుకు అట్లాంటి అగౌరవపరిచే వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది? మీరేమున్నా సాక్షాత్తు సబితా ఇంద్రారెడ్డి మీ ఎమ్మెల్యేనే రేవంత్ రెడ్డి మమ్మల్ని అవమానిస్తాడా, ఆ అక్కలు నమ్ముకుంటే మేము ఇక్కడ ఉన్నాము, ఆ అక్కల్ని నమ్మకపోతే మేము ఇక్కడ ఉన్నాం, మీరు నమ్ముకొని అక్కడ ఉన్నారు కాబట్టి ఆ నమ్ముకుంటే మీరు అక్కడికి వెళ్ళి చక్కగా జూబ్లీ బస్ స్టాండ్ మీ బతుకులు అని చెప్పిండు అని ఆనాడు గౌరవ అగౌరవపరిచినటువంటి రేవంత్ రెడ్డి గురించి అసెంబ్లీలో అందరూ మాట్లాడారు కదా. మరి ఇయ్యాల ktr ఇట్లా మాట్లాడినప్పుడు మరి సబితక్క ఇప్పుడు చెప్పాలి దానికి సమాధానం. మరి సబితక్క, మరి మీరు మొన్న ఇట్లాంటి మాటలు నేను ఎప్పుడు వినలేదు, గత హయాంలో గత ప్రభుత్వ పరిపాలనలో నన్ను గౌరవించిర్రు, మహిళలను గౌరవించిన ప్రభుత్వాలు కానీ మేము మాత్రం ఇట్లా అనలేదని చెప్పినావు కదా, ఇలా డైరెక్ట్ మీ ktr అన్నాడు. మరి ఆ మాటకు మరి మీరు సమాధానం చెప్పాలి. మరి ఎందుకు అన్నాడు, మరి ఏం అవసరము, మరి బ్రేక్ డాన్స్ అనేది మరి ఎందుకు, ఏ ఉద్దేశంతో అన్నాడు? ఎవరైనా సరే అనకూడదు కదా. అందుకోసం ఏం చేసిర్రు, ఇక సుమోటోగా మహిళా కమిషన్ తీసుకున్నది. ఇప్పుడు ఇక ఉంటది, ఇక ఈ వ్యాఖ్యలు ఈ కేసు అన్ని కలిపి పోయి హాజరు కావాలి, సమాధానం చెప్పుకోవాలి, లేదంటే క్షమాపణ చెప్పాలి. నువ్వు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళకు క్షమాపణ చెప్పాలి. మీరు ఇస్తా అన్న హామీలు కూడా ఇవ్వలేదు కాబట్టి, అన్నట్టుగా డబుల్ బెడ్రూమ్లు కూడా ఇవ్వలేదు కాబట్టి, అన్నట్టుగా మహిళలకు చాలా చాలా చెప్పి కూడా మీరు ఏది ఇవ్వకపోవడం వల్ల ఆ కుటుంబాలు ఇలా ఇబ్బందులు పడతా ఉన్నాయి కదా. సో అందరు మహిళలకు క్షమాపణ చెప్పడంతో పాటు మళ్ళీ ఇప్పుడు ఈ మాట అన్నావు కదా, దీనికి కూడా నడి చౌరస్తాకు వచ్చి ముక్కు నేలకు రాయాల్సి వస్తుంది. ktr యాద పెట్టుకో. ఇగో మీ ఆడపడుచులు బ్రేక్ డాన్సులు చేస్తున్నారా అని ఇంకొక ఆడపడుచు అన్నది. ఇక ఒకళ్ళ మీద ఒకళ్ళు, అవసరం లేకుండే ఇప్పుడు ఆ మాట అనాల్సిన అవసరం లేదు. ఏ మహిళలను అయితే అగౌరవపరిచిండని చెప్పి మీరు అన్నారో వాళ్ళ మహిళల గురించి మనకెందుకు మరి?
వీళ్ళకు కూడా ఓపికలు ఉండాలి, అధికారంలో ఉన్నారు, ఓపికలు ఉండాలి, మనం అనాల్సిన అవసరం లేదు కదా. ఇక చూడు, ktr ఇదేనా మీ సంస్కారం, ఆడవాళ్ళంటే మీ గౌరవం లేదు, మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలి మంత్రి సీతక్క డిమాండ్. మహిళల ఫ్రీ బస్సు జర్నీ విషయంలో ktr చేసిన కామెంట్స్ పై మంత్రి సీతక్క సీరియస్ అయ్యారు. మీ ఆడపడుచులంతా బ్రేక్ డాన్సులు చేస్తున్నారంటూ ktr ను ప్రశ్నించారు. మీ తండ్రి కేసీఆర్ మీకు నేర్పిన సంస్కారం ఇదేనా అంటూ ఫైర్ అయ్యారు. మహిళా లోకానికి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారంటూ ఆయన అనుడు నూటికి నూరు శాతం తప్పు, మీరు అనడము ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ తప్పు. ఇప్పుడు మీరు ఎందుకు అనాలి మరి? ఇప్పుడు మీరు ఆల మహిళలను అనాల్సిన అవసరం లేదు కదా, మీరు ఒక మహిళగా మీరు అనొచ్చునా మరి? మీ అట్లేం తప్పు లేదా? పురుషులు మాత్రం మహిళలు అంటే తప్ప, మరి మహిళల్ని మహిళలు అగౌరవపరుచుకుంటే తప్పేం లేదా అనేది నా ప్రశ్న.